జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ మంత్రం గనక మనము ప్రతినిత్యము చదువుతూ ఉంటే ఎంత కింది స్థాయి వారైనా సరే మంచి ఉన్నత స్థాయికి వెళ్తారు అండి. చాలామంది ఎన్నో రకాల సమస్యలతో, ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే వాళ్ళ జీవితాల్లో మంచిగా ఉన్నతి అనేది సాధించాలి అనుకునే వారికి ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. కేవలం మనము నమ్మకంతో ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో అయినా చదవచ్చు, లేదా రాత్రి పడుకునే ముందైనా ఈ మంత్రాన్ని మనము వల్ల వేసుకొని చదువుకొని మనకి ఎన్నిసార్లైనా చదువుకోవచ్చండి. మీ కోరికను బట్టి మీరు ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు. అయితే రోజు మాత్రం తప్పకుండా చదువుతూ ఉండాలి. అలా చదువుతూ ఉండడం వల్ల మనకి జరగనే జరగవు అనుకున్న పనులైనా సరే తప్పకుండా జరిగి తీరుతాయండి. ఎంత లేని వారైనా ఉన్నత స్థితికి వెళ్తారు. అటువంటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. మీ కోరికలన్నింటినీ కూడా సమూలంగా తీర్చేటువంటి వెరీ పవర్ఫుల్ మంత్రము. పౌర్ణమి అమావాస్య తిథుల్లో అయితే చదివితే ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్స్ అనేవి వస్తాయి. అలాగే మంగళవారము, శుక్రవారము అమ్మవారికి మనం దీపారాధన చేసుకుని ఈ మంత్రాన్ని కనుక జపిస్తే చాలా చక్కటి ఫలితాలు అనేవి మనందరి జీవితాల్లో కూడా కలుగుతాయండి. అంతటి చక్కటి మంత్రము కాబట్టి ప్రతి ఒక్కరూ చదవలసిన మంత్రము అండి. నమ్మకం ఉన్నవారు మాత్రమే తప్పకుండా చదవండి. ఎవరికైతే నమ్మకం ఉంటుందో అమ్మవారి మీద తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు ఒకసారి పఠించి చూడండి. మీ జీవితంలో మంచి మార్పులు అనేవి జరుగుతాయి. ఎంత లేని వారైనా సరే ఉన్నత స్థితికి తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని తీసుకువెళ్తారు అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. అయితే చాలామంది ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఆ కష్టాల నుంచి మనకి వెళ్ళిపోవాలి అంటే మనం ఎంత కష్టపడుతున్నా కూడా ఆ కష్టాలు పోని స్థితిలో ఉన్నప్పుడు ఈ మంత్రము అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుందండి. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. ఆ మంత్రము ఏమిటి అంటే వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం, వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం, వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము కూడా తప్పకుండా కనీసం 3 సార్లు నుంచి 108 సార్లు మీ ఓపికను బట్టి, మీ యొక్క పని తీవ్రతను బట్టి మీరు చదవండి. తప్పకుండా అమ్మవారే కదిలి వచ్చి మీ యొక్క కష్టాన్ని మాపి మిమ్మల్ని ఉన్నత స్థితికి తప్పకుండా తీసుకువెళ్ళే మార్గాల్ని మీకు చూపిస్తారు. తప్పకుండా మిమ్మల్ని తీసుకువెళ్తారండి. ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.